Hi friends, welcome back to our channel. Tirumala Devi అని ఒక మహిళ ఉండేది. తనకు ఇద్దరు మగపిల్లలు. తిరుమలదేవి తన భర్త ఎంతో కష్టపడి ఆ ఇద్దరు మగపిల్లల్ని చదివించారు. వాళ్ళు కూడా బాగానే చదువుకొని ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇద్దరు కొడుకులకు పెళ్లి కూడా చేసి వాళ్ళ బాధ్యత తీరిపోయింది అన్నట్లు చాలా ప్రశాంతంగా ఉన్నారు ఆ దంపతులిద్దరు. ఆ తర్వాత తిరుమలదేవి తన భర్త ముసలి వాళ్ళు అవుతుండగా ఇద్దరు కొడుకుల మధ్య వాగ్వాదం బాగా పెరిగింది. తల్లి తండ్రిని నువ్వే చూడాలంటే నువ్వే చూడాలి అంటూ ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకునే వరకు వచ్చింది. దీంతో ఊర్లో పెద్దలు ఈ వ్యవహారం గురించి తీర్మానం చెప్పారు. ఒక నెల పెద్ద కుమారుడి దగ్గర, మరుసటి నెల రెండో కుమారుడి దగ్గర ఉండాలని ఊరి పెద్దలు నిర్ణయాన్ని చెప్పారు. దీంతో అప్పటి నుంచి తిరుమలదేవి తన భర్త ఒక నెల పెద్ద కొడుకు దగ్గర, ఇంకొక నెల చిన్న కొడుకు దగ్గర కాలం వెళ్లదీస్తూ ఉండేవారు. అలా కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా అనారోగ్యంతో తిరుమలదేవి చనిపోయింది. అప్పటి నుంచి భార్య పోయిందన్న బాధతో సగం దిగులు పెట్టుకున్నాడు భర్త. బాగా బాధపడ్డాడు. ఇక చేసేదేమీ లేక కృష్ణ రామ అంటూ ప్రాణం పోయే వరకు ఏదోలా బతకాలి కదా అన్నట్లు ఉంటున్నాడు అంతే. ఒకరోజు చిన్న కొడుకు వాళ్ళ అబ్బాయి కథ చెప్పడానికి తాత ఇంకా ఇంటికి రాలేదని బాగా మారం చేస్తున్నాడు. దీంతో ఆ చిన్న కొడుకు ఏమన్నాడంటే, రేపటి నుంచి ఇంకో నెల రోజుల వరకు మన ఇంట్లోనే కదా ఉంటారు, అప్పుడు రోజు కథ విందువు కానీ ఇప్పుడు విసిగించకు అంటూ ఆ బాబును బెదిరించాడు. ఆ బాబు ఆ తండ్రి మాటలకు కాస్త మనసు నొచ్చుకొని ఏడుస్తూ ఒక మూలన వెళ్ళి కూర్చున్నాడు. ఆ తర్వాత పెద్ద కొడుకు ఇంటి నుంచి చిన్న కొడుకుకి ఫోన్ వచ్చింది. తమ్ముడు, ఇవాటితో నా బాధ్యత అయిపోతుంది, రేపటి నుంచి నాన్నని నువ్వేగా చూసుకోవాల్సింది, నెల రోజులు వచ్చి పిలుచుకెళ్ళు అని అంటే దానికి చిన్న కొడుకు సరే అన్నా వస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఈ మాటలు విన్న ఆ చిన్న కొడుకు వాళ్ళ అబ్బాయి, అదేంటి నాన్న, తాతకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక నెల పెద్ద కొడుకు దగ్గర, ఒక నెల చిన్న కొడుకు దగ్గర అన్నం తింటూ ఉంటున్నాడు, మరి నీకున్నది నేను ఒక్కడిని కొడుకును కదా, నేను ఒక నెల మాత్రమే నీకు భోజనం పెడితే ఇంకొక నెల నువ్వు ఎవరి దగ్గర తింటావు అని అడుగుతాడు. ఈ ప్రశ్న వినగానే ఒక్కసారిగా ఆ చిన్న కొడుకు మతి పోయినంత పనైంది. తాను ఎంత తప్పు చేస్తున్నాడు అనేది అప్పుడు అర్థమైంది. వెంటనే తన అన్నకి కాల్ చేసి రేపటి నుంచి జీవితాంతం తన తండ్రి ఉన్నంతకాలం తన దగ్గరే ఉంటాడని, నీకు కావాలనుకుంటే వచ్చి చూసి వెళ్ళొచ్చు అని మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. సో ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, మన తల్లిదండ్రులకు వయసు మీద పడుతున్న కొద్దీ మన అవసరం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారిని మనం హక్కున చేర్చుకోవాలి. మనం ఉన్నా అనే ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వాలి, తోడుగా ఉండాలి, అంతే తప్ప వాళ్ళని భారంగా ఫీల్ అవ్వకూడదు. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, మీరు మీ తండ్రి తండ్రులకు ఎలా అయితే చేస్తారో మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. మీరు ఎలా వాళ్ళని బాధ పెడతారో మీ పిల్లలు కూడా మిమ్మల్ని అలానే బాధ పెడతారు. మీరు కూడా ముసలి వాళ్ళు అవ్వకుండా అలానే యవ్వనంగా ఉండరు కదా, మీ కొడుకులు పెద్ద అవ్వకుండా ఉండరు కదా. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి తల్లిదండ్రిని బాగా చూసుకుంటే వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. చూసారు కదా, ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.